Hi all, welcome to my YouTube channel. So మీకు వీడియో చూస్తుంటేనే నాకు తెలిసి చాలామందికి అర్థమైనట్టు ఉంటుంది. ఎస్, ఇది yes or no reading card. So మీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎస్ are no అని తెలుసుకోవాలని అనుకుంటున్న వాళ్ళకి వీడియో యూజ్ అవుతుంది. అండ్ నేను ప్రీవియస్గా కూడా ఎస్ are no reading చేశానండి. బట్ ఈ రీడింగ్ ఏంటంటే కొంచెం స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకు అని అంటే మనము ఒక క్వశ్చన్ అడిగేసి అది అవుతుందా లేదా అని చెప్పేసి ఊరికే జస్ట్ ఎస్ are no చూస్తాం కదా. సో ఇక్కడ ఏంటంటే నేనేమనుకున్నానంటే if in case yes వచ్చిందనుకోండి మీ క్వశ్చన్కి, ఓకే అవుతుందిలే అని చెప్పేసి రిలాక్స్గా ఉంటారు కొంతమంది. కొంతమందికి if in case no వచ్చిందనుకోండి, ఓకే నో వచ్చింది ఇంకా ఇది అవ్వదేమో అని చెప్పేసి అలానే సాడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. నేనేమనుకున్నానంటే సి ఎస్ వచ్చినంత మాత్రాన అది పక్కా అవుతుంది, మీరేం చేయకపోయినా అని చెప్పేసి అదేం రూల్ లేదండి. ఎందుకు అని అంటే సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ నాకు వస్తుందా లేదా అని చెప్పేసి అడిగారు జాబ్ లేని వాళ్ళని అనుకోండి, ఆ కార్డ్ ఎస్ వచ్చింది అనుకోండి, ఓకే ఎస్ వచ్చింది ఇంకా నాకు ఈ జాబ్ వచ్చేస్తుంది అని చెప్పేసి మీరు ఖాళీగా ఉంటే అవ్వదు కదా, మీరు అప్లై చేయాలి, మీ ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వాలి కదా. సో అలా మీరు చేయాల్సినవి మీరు చేయాలి కదా. సో అప్పుడే మనకి ఆ ఎస్ కార్డుకి యూజ్ అనేది ఉంటుంది. అలానే నో కార్డ్ వచ్చిందనుకోండి, కొంతమందికి లేదు ఇంకా నా వర్క్ అవ్వదేమో అన్నట్టు అలానే సాడ్గా ఫీల్ అవుతూ నిన్నారనుకోండి, ఖాళీగా ఉంటే అది టైం వేస్ట్ కదా. If in case అందులో మీరు ఏం చేయాలి, if in case ఒక వర్క్ అవ్వలేదు అని అనుకోండి, వేరే వర్క్ ట్రై చేయాలి లేకపోతే వేరే వేలో ట్రై చేయాలి అని చెప్పేసి మనకి సజెషన్స్ ఉంటాయి కదా. సో అలా నేను ఇప్పుడు ఈ వీడియోలో మనకి మీ క్వశ్చన్కి ఆన్సర్తో పాటు అట్ the same time మీరు లైక్ ఏం చేయాలి అనే సజెషన్ కూడా ఈ వీడియోలో ఇస్తాను. అంటే ఎస్ are no కార్డుతో పాటు ఒక అడ్వైస్ కార్డు కూడా నేను పెట్టాను. సో ఇవి సిక్స్ ఫైల్స్ ఉన్నాయి కదా, మీకు కనిపిస్తున్నాయి కదా వీడియోలో. ఈ సిక్స్ ఫైల్స్లో సిక్స్ కార్డ్స్ మీరు అనుకున్న క్వశ్చన్కి ఎస్ are no answer. ఇంకా రిమైనింగ్ సిక్స్ కార్డ్స్ ఏంటంటే మీకు అడ్వైస్ కార్డ్స్. అడ్వైస్ కార్డ్స్ అంటే ఎస్ వచ్చిందనుకోండి, ఎస్ వచ్చినంత మాత్రాన మీరేం చేయకోకుండా ఖాళీగా ఉండకూడదు అని చెప్పేసి మీరేం చేయాలి అనే సజెషన్ ఉంటుంది. నో వస్తే ఆ వర్క్ అవ్వలేదు అని చెప్పేసి సాడ్గా ఫీల్ అవ్వకుండా మీరు ఆ వర్క్ ఎలా చేస్తే వర్కౌట్ అవుతుంది, మీ మీకు లైక్ అడ్వైజ్ ఏంటి, తీసుకోవాల్సిన లైక్ వర్క్స్ ఏంటి, మీకు ఇచ్చే సజెషన్ ఏంటి, ఆ సజెషన్ యూస్ చేసుకొని మీరు మీ వర్క్ని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే నో ఉన్న క్వశ్చన్కి కూడా, అంటే నో వచ్చిన క్వశ్చన్ని కూడా మీరు ఆ వర్క్ని చేసుకునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట మీ ఎఫర్ట్స్ పెట్టేసి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇది డిఫరెంట్గా ఉండాలి, కొంచెం అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో తీసుకొని వచ్చాను. సో వీడియో పాస్ చేసి మీ క్వశ్చన్స్ ఏ ఉన్నాయో ఆ క్వశ్చన్స్కి ఏ ఏ క్వశ్చన్కి ఏ కార్డు అని చెప్పేసి పిక్ చేసుకోండి. సో నేను సిక్స్ ఫైల్స్ పెట్టాను అని చెప్పేసి సిక్స్ క్వశ్చన్సే ఉండాలి అని చెప్పేసి రూల్ ఏం లేదు. సిక్స్ క్వశ్చన్స్ ఉండకపోవచ్చు, ఒకరికి ఒక క్వశ్చనే ఉండొచ్చు. అంటే మేబీ మేజర్గా ఇప్పుడు థింక్ చేస్తున్నది ఒకటే అయి ఉండొచ్చు, లేదా టూ అయి ఉండొచ్చు, త్రీ అయి ఉండొచ్చు, ఎన్నైనా అయి ఉండొచ్చు. అది మీ ఇష్టం అనమాట. సిక్స్ పెట్టాను కదా ఫైల్స్ అని చెప్పేసి సిక్స్ క్వశ్చన్సే ఉండాలి అని చెప్పేసి రూల్ ఏం లేదు. అండ్ నేను ఇంకోటి ఏంటంటే ప్రీవియస్గా చూసిన దాంట్లో వీడియోస్లో కొంతమంది వాళ్ళ చిల్డ్రన్స్ కోసము, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసము ఈ ఎస్ఆర్ నో పిక్ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసమైనా, మీ కిడ్స్ కోసమైనా, ఎవరి కోసమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. సో వీడియో పాజ్ చేసి ఒక లాంగ్ బ్రీత్ తీసుకొని మీ ఇంట్యూషన్ ఏ ఏ క్వశ్చన్కి ఏ పిక్ చేసుకోవాలి పైలు అని చెప్పేసి మీకు అనిపిస్తుందో అనిపించి అది పిక్ చేసుకొని తర్వాత వీడియో ప్లే చేసి కంటిన్యూ చేయండి. ఓకే, సో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో పైల్ వన్, మీరు ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ కావాలి ఈ పైల్ వన్ చూస్ చేసుకున్నారో వాళ్ళ కోసం మీ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అండి. సో మీరు ఏదన్నా అనుకొని ఉండొచ్చు, ఆ క్వశ్చన్ ఏదన్నా అవ్వచ్చు, దానికి ఆన్సర్ ఎస్. నాకు తెలిసి ఇది mostly career related, love relationship related నాకు ఎక్కువగా అనిపిస్తుంది. అండ్ మీరు ఇన్ని రోజులు పీస్ మిస్ అయ్యారు అన్నట్టు అనిపిస్తుంది, ఇప్పుడు పీస్ఫుల్ ప్లేస్కి వెళ్తున్నారు. అండ్ మీ కెరీర్లో if in case career గురించి అయితే కెరీర్లో మీకు అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి ఇన్ని రోజులు. సో ఇప్పుడైతే మంచిగా ఉండబోతుంది. అండ్ హెల్త్ రిలేటెడ్ కూడా, హెల్త్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు హెల్త్ మంచిగా ఉంటుంది. అండ్ లవ్ రిలేషన్స్లో కూడా మీకు ఏమైనా గొడవలు ఇవన్నీ అవుతున్నాయి అని అంటే ఇప్పుడు మంచిగా ఉంటుంది. సో ఈ ఫస్ట్ క్వశ్చన్కి అయితే ఎస్ అండి. సో అడ్వైస్ కార్డ్ ఏంటో చూద్దాము. మీకు ఇది ఎస్. సో మీకు అడ్వైజ్ ఏంటంటే మీరు ఓవర్ థింక్ చేయకోకుండా మీకు ప్రజెంట్ ఉన్న మూమెంట్ని మీరు ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీ తోటి. If in case married అయిన వాళ్ళు కిడ్స్ ఉన్నారు అనుకోండి, కిడ్స్ తోటి కొంచెం ఎంజాయ్ చేయండి. అలానే కొంచెం మీకు మైండ్ పీస్గా ఉండాలి అని బయటికి వెళ్ళేసి రండి. కొంచెం ప్లేస్ చేంజ్ అవుతే మీకు ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. సో నేను కార్డులో ఫస్ట్ చెప్పాను కదా, పీస్ఫుల్నెస్ లేదు అన్నట్టు ఫీ అనిపిస్తుంది నాకు ఆ కార్డులో అని చెప్పేసి. సో అది మీకు అడ్వైజ్ ఏంటంటే కొంచెం టైం మీ ఫ్యామిలీతోటి స్పెండ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీతోటి కొంచెం బయటికి అలా తిరిగేసి రండి. సో ఇది మీకు advice. And pile two pile two knight of cups అండి. సో ఈ second pile I mean second pile ఏ క్వశ్చన్కి అయితే చూస్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఎస్. నాకు తెలిసి ఎమోషన్స్ రిలేటెడ్ చూస్ చేసుకున్నట్టున్నారు మీరు, ఆర్ ఎల్స్ ఏదైనా లైక్ కాంపిటేటివ్ రిలేటెడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు. మేబీ ప్రమోషన్స్ కానీ లేకపోతే జాబ్ కానీ ఇలాంటివి కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ ఎస్ అండి. సో మీకు నాకు తెలిసి రిలేషన్షిప్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అని అంటే అవైతే మంచిగా అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ మీకు విక్టరీ కనిపిస్తుంది. జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి అయితే, ఆర్ ఎల్స్ ప్రమోషన్ కోసం వెయిట్ చేసుకున్న వాళ్ళకి, వీళ్ళకందరికీ కూడా ఎస్ కనిపిస్తుంది. ఏ క్వశ్చన్ మీకు ఏ కేటగిరీ అయినా కానీ, నేను ఇప్పుడు ఇందులో చెప్పిన టూ త్రీ కేటగిరీసే కాదు, మీకు ఏ కేటగిరీ అయినా కూడా ఆన్సర్ ఎస్ అండి. సో అడ్వైస్ కార్డ్ ఏంటో చూద్దాము. సో అడ్వైస్ కార్డ్ ఏంటంటే ఫైవ్ ఆఫ్ స్కోర్స్. అంటే మీకు ఇక్కడ చెప్పాను కదా కప్స్ ఎమోషన్స్ రిలేటెడ్ మీకు లైక్ ఏమన్నా ప్రాబ్లమ్స్ నావే అని చెప్పేసి. సి మీరు ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే నాకు ఎక్కువ ఎమోషనల్ పర్సన్ అన్నట్టు చూపిస్తుంది. సో మీరు కంప్లీట్గా ఎమోషన్స్లోనే ఉండకుండా మీ సరౌండింగ్స్లో ఇదిగో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మిమ్మల్ని బిట్రే చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి, అందరినీ బ్లైండ్గా నమ్మకండి. అండ్ మీరు కొంచెం ఓన్లీ ఎమోషన్స్తోనే కాదు కొంచెం తెలివిగా కూడా ఉండాలి అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది కార్డు అడ్వైజ్ ఏంటంటే. సో మీరు మీరు ఇప్పుడు ప్రజెంట్ అనుకున్న క్వశ్చన్కి ఎస్ ఆన్సరు, బట్ కాకపోతే కొంచెం థింక్ చేయండి అన్నట్టు అనిపిస్తుంది. అంటే ప్రాక్టికల్ థింకింగ్ అవసరము అన్నట్టు చూపిస్తుంది. సో మరి మీరు ఏ కేటగిరీలో చూస్ చేసుకున్నారో అది మీకే తెలియాలి. సో చూడండి, ప్రాక్టికల్ థింకింగ్ అయితే మీకు అడ్వైస్ చూపిస్తుంది, ప్రాక్టికల్గా కొంచెం థింక్ చేయండి అన్నట్టు. So coming to pile three. Pile three మీరు ఏదైతే క్వశ్చన్ అనుకున్నారో దానికి నో అండి ఆన్సరు. సో క్లియర్గా నో చూపిస్తుంది ఇక్కడ. మీరు ఏ క్వశ్చన్ అనుకున్నారో నాకు తెలియదు థర్డ్ పైల్ వాళ్ళు థర్డ్ థర్డ్ పైల్కి. సో ఇందులో నాకైతే ఇక్కడ ఈ క్వశ్చన్కి అయితే నో చూపిస్తుంది. నో చూపించిందని చెప్పేసి మనం కంప్లీట్గా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో అడ్వైజ్ ఏంటో చూద్దాము.
అడ్వైజ్ ఫోర్ ఆఫ్ కప్స్ అండి. అంటే నాకు తెలిసి ఇక్కడ ఏం చూపిస్తుందంటే, సి ఈ క్వశ్చన్ ఏదైనా అవ్వచ్చు, దీనికి ఆన్సర్ మీ దగ్గర ఉందండి, దీనికి ఆన్సర్ మీ దగ్గర ఉంది, బట్ ఏంటంటే మీరు ఆన్సర్ని చూడట్లేదు అని చూపిస్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎమోషన్ రిలేటెడ్ ఏమన్నా మీకు లాస్ ఉంది అనుకోండి, లాస్ ఇన్ the sense ఏమన్నా బ్రేకప్ సిచ్యువేషన్ కానీ, మీ పర్సన్ తోటి గొడవలు అవ్వడం కానీ, ఆర్ ఎల్స్ మ్యారీడ్ వాళ్ళు చూస్తుంటే మీ లైక్ హస్బెండ్ తోటి కానీ లేకపోతే మీ వైఫ్ తోటి కానీ గొడవలు అయినాయి అని చెప్పేసి చూపి అలా ఉంది సిచ్యువేషన్ అని అనుకోండి. సో మీరు ఫోకస్ అనేది మీ ఎమోషన్స్ మీదనే పెడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో మీ దగ్గర ఉన్నాయి, మీ చుట్టుపక్కల మీకు కావాల్సినవన్నీ ఉన్నాయి, బట్ అయినా మీరు సాటిస్ఫాక్షన్గా లేరు అని చెప్పేసి చూపిస్తుంది. సో నాకు తెలిసి ఇది ఇది కూడా ఎస్ కార్డే, కాకపోతే మీరు నో చేసుకుంటున్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన దగ్గర ఉన్నా కూడా మనం వాటి వాల్యూ తెలుసుకోలేక వాటిని ఇగ్నోర్ చేయొచ్చు, అండ్ లేకపోతే వాటిని చూడాలి అనేసి అనుకోకపోవచ్చు. ఇప్పుడు for example no love breakup అయిన వాళ్ళు ఉండొచ్చు, అంతకంటే మంచి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు, అయినా కూడా మీరు లైక్ నాకు ఈ పర్సన్ వద్దు, నాకు నా నేను లవ్ చేసిన పర్సనే కావాలి అన్నట్టు. సో ఇలాంటి నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాను, ఓన్లీ రిలేషన్ అనే కాదు, ఏవైనా కూడా మీకు మీ దగ్గర ఉన్నాయి మీకు కావాల్సినవి, కాకపోతే మీరు వాటితోటి సాటిస్ఫై అవ్వట్లేదు అని చెప్పేసి చూపిస్తుంది. సో కొంచెం ఇది మీకు అడ్వైజు, ఉన్న వాటిని మీరు గుర్తించండి అని చెప్పేసి. సో మీకు అది మీరు తెలుసుకుంటే మాత్రం మంచిగానే ఉంటుంది అని చెప్పేసి దీని మీనింగ్. సో పైల్ ఫోర్ ఏంటో చూద్దాము. ఓకే, పైల్ ఫోర్ ఎస్ అండి. మీరు ఏ క్వశ్చన్ అనుకున్నారో తెలియదు కానీ దానికి answer yes. Nine of cups. నాకు తెలిసి మీరు ఇప్పటి వరకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ అయ్యే చేశారు. సో ఇప్పుడు మీకు రిలాక్స్ టైము, మీరు ఎంజాయ్ చేయాల్సిన టైము అని చెప్పేసి చూపిస్తుంది. దేని గురించి అనుకున్నారో నాకు తెలియదు క్వశ్చను, బట్ దేని గురించి అయినా కూడా దీనికి ఆన్సర్ అయితే ఎస్ అండి. సో ఏ విషయంలోనైనా కూడా మీరు తీసుకున్న క్వశ్చన్ ఏ విషయం ఏ కేటగిరీలో అయినా కూడా ఆ కేటగిరీలో మీరు చాలా ఇప్పటివరకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. సో ఇప్పుడైతే ఆ ఫేస్ చేసిన వాటికి మీకు రిజల్ట్ వచ్చే టైము అన్నట్టు చూపిస్తుంది. అడ్వైజ్ ఏంటంటే ఎస్, అడ్వైజ్ కూడా రిలేటెడ్గా ఉంది చూడండి. మీరు ఎక్కువ థింక్ చేయకండి, మీరు చేసిన లైక్ మీరు మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి ఇది మీనింగ్ అనమాట. సో పైల్ ఫోర్ ఎక్కువ థింక్ చేయకండి, మీకు పాజిటివ్గానే ఉంది, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్స్ వస్తుంది.
Pile five, wow, magician అండి. మీరు ఏ క్వశ్చన్ చూస్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అండి. ఇందులో అయితే ఏ కేటగిరీ అయినా కానీ ఆల్ కేటగిరీస్ మీరు ఏ కేటగిరీ చూస్ చేసుకున్నా అంత దీనికి ఆన్సర్ ఎస్ అండి. మీ చేతిలోనే అన్నీ ఉన్నాయి అని చెప్పేసి సింపుల్గా. ఓకే, మీరు ఏం చేయాలనుకుంటే అది చెయ్యొచ్చు అనేసి మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని మీరు గుర్తించండి. మీలో చాలా పవర్ ఉంది, I mean మీకు చాలా పవర్ ఉంది, మీరు ఏమనుకున్నా దాన్ని సాధించగలరు అని చెప్పేసి వస్తుంది. కానీ పాజిటివ్గా మాత్రమే, నెగిటివ్గా అనుకోకండి. నెగిటివ్ థింగ్స్ సైడ్ పాజిటివ్గా ఇస్తున్నాను అన్నట్టయితే అనుకోకండి. మీలోని పవర్ పాజిటివ్గా యూజ్ చేయండి, నెగిటివ్గా యూజ్ చేయకండి. Okay, so advice knight of wands. So మీరు కొంచెం యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి చూపిస్తుంది ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, మీలో చాలా పవర్స్ ఉన్నాయి, ఆ పవర్స్ని మీరు ఐడెంటిఫై చేయండి, ఆ ఐడెంటిఫై చేసిన పవర్స్ని మీరు యూజ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. మీ పవర్స్ మీరు యూజ్ చేస్తే దీన్ని మీరు లైక్ మీరు సక్సెస్ చూడొచ్చు అన్నట్టు అనమాట. So pile six pile six ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి కూడా ఎస్ ఆన్సర్ అండి. సో ఇక్కడ ఏంటంటే మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి అన్నట్టు చూపిస్తుంది. నాకు తెలిసి మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నట్టున్నారు. సో హెల్త్ గురించి కొంచెం తీ లైక్ మీరు కేర్ తీసుకోండి, ఇది చూపిస్తుంది. కానీ మీరు లైక్ మీరు కావాలనుకుంటున్న క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఎస్ అండి. అడ్వైజ్ ఏంటో చూద్దాము. వావ్, నాకు తెలిసి మీరు మనీ రిలేటెడ్ థింగ్స్లో చాలా మంచిగా ఉన్నట్టున్నారు. If in case లేకపోయినా కూడా మంచిగా అవుతారు ఫ్యూచర్లో అన్నట్టు అనిపిస్తుంది. సో మీరు కొంచెం వేరే వాళ్ళకి మీకు వచ్చే ఇన్కంలో కొంచెం కొంచెం పర్సెంట్ వేరే వాళ్ళకి దానం చేయండి అని చూపిస్తుంది. సో that మీకు మీ హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి క్యూర్ అవుతాయి అన్నట్టు చూపిస్తుంది. నాకు తెలిసి ఇక్కడ కొంచెం రెస్ట్ అవసరము, అట్ the same time మీరు కొంచెం వేరే వాళ్ళకి లైక్ కంట్రిబ్యూట్ చేయాలి, I mean వేరే వాళ్ళకి డొనేట్ చేయాలి అని చెప్పేసి చూపిస్తుంది. ఆ డొనేషన్ వల్ల మీకు ఈ పాజిటివ్ మీ లైఫ్లో ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్పేసి చూపిస్తుంది. సో నాకు తెలిసి ఇక్కడ మీ దగ్గర మనీ ఎక్కువ ఉన్నట్టుంది, బట్ కాకపోతే హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అన్నట్టు చూపిస్తుంది. ఎఫ్ఎన్కేసీ కేటగిరీని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఇది రెజొనేట్ అయితే మాత్రం మీరు కొంచెం డొనేట్ చేయండి. ఆ డొనేషన్ వల్ల మీకు వచ్చే లైక్ పాజిటివ్ అనేది పాజిటివిటీ అనేది మీ హెల్త్ రిలేటెడ్ మీకు ఉన్న ఇష్యూస్ని క్యూర్ చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇదండి ఈరోజు yes or no reading.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు రిలేటివ్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో that వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది, వాళ్ళకి కూడా ఆన్సర్స్ తెలుసుకోవాల్సిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి. అండ్ అడ్వైజ్ ఏం అడ్వైస్ తీసుకోవాలి అని చెప్పేసి, ఎలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకి తెలుస్తుంది. అండ్ అలానే మీకు ఇంకా ఏమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.